మంత్రము. మంత్రము అంటే మననాత్ త్రాయత ఇది మంత్ర. మననం చేయటం వల్ల ఆ మననం చేసేటటువంటి వాడిని రక్షించేదాన్నే మంత్రము అని అంటారు. ఒకే అక్షరాన్ని కానీ పదాన్ని కానీ మాటని కానీ పదే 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 ఉచ్చరించటం వల్ల దాంట్లో నుంచి కొంత శక్తి అనేది పుడుతుంది. ఆ శక్తి ఈ మంత్రం చేసేవాడిని రక్షిస్తుంది అని చెప్తుంది మంత్రశాస్త్రం. ఇది మంత్రం అంటే. అయితే మంత్రము అని ఏమైనా ప్రత్యేకంగా ఉందా? ప్రత్యేకంగా ఏం లేదు. భాషకి మొత్తం 50 అక్షరాలు ఉన్నాయి. ఉన్నవి 50 అక్షరాలే. ఆ అక్షరాలు నీ ఇష్టం వచ్చినట్టుగా వాటిని వరుసగా పేర్చుకుంటే అదే మంత్రం, మాటే మంత్రం. అందుకే ఎవరో సినిమాకి రాశారు కూడా చూడండి, మాటే మంత్రము అని. మంత్రం అంటే ప్రత్యేకంగా లేదు, మాటే మంత్రము. రామ అనే మాట అదే మంత్రం, కృష్ణ అనే మాట అదే మంత్రం. కాబట్టి మంత్రం అనేది ఏం ప్రత్యేకంగా లేదు, మాటే మంత్రము. అందుకే నీ మాట అనేది మృదువుగా ఉండాలి. ప్రతి వాళ్ళకి కూడా మాట అనేది చాలా సున్నితంగా, మెత్తగా, మృదువుగా మనం మాట్లాడితే అవతల వాడికి వినాలి అని అనిపించాలి. అంతేగాని తిరిగి అనాలి అని మాత్రం అనిపించకూడదు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనం మాట్లాడితే వినాలి అనిపించాలి కానీ తిరిగి అనాలి అని మాత్రం అనిపించకూడదు. అంటే మనం మాట్లాడేటప్పుడు ఎప్పుడూ కూడా అవతల వ్యక్తి నొచ్చుకునేటట్లుగా మాట్లాడకూడదు. మనం సామాన్యంగా చేసేది ఏమిటి అంటే అవతల వ్యక్తిని ఎలా ఇబ్బంది పెట్టగలుగుతాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాం. చూసావా వాడికి కాళ్ళకి బంధాలు వేస్తాను నేను, అదేదో గొప్పతనం వల్లే అనుకుంటాం మనం. నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నాడు. నీ మాటలతో ఇతరులను ఎప్పుడూ కూడా నొప్పించవద్దు, వాళ్ళని కష్టపెట్టద్దు, ఇబ్బంది పెట్టద్దు. ఈ మాటే మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మాట్లాడేటప్పుడు ఎప్పుడూ కూడా మృదు సంభాషణ. చిలోక్తులు వేస్తే అవతల వాళ్ళ మీద గురి చూసి వేయటం కాదు గొప్పతనం, అవతల వాళ్ళని కామెంట్ చేయటం కాదు గొప్పతనం. నీకు తెలివితేటలు ఉన్నాయి, నీ మాట్లాడగలిగినటువంటి నైపుణ్యం ఉన్నది కదా అని చెప్పేసి అవతల వ్యక్తి మీద చెణుకులు విసరటం కాదు.
నువ్వు ఎప్పుడూ కూడా అవతల వ్యక్తిని నొప్పించకుండా మాట్లాడాలి. వాడు తప్పు చేశాడండి, నువ్వు చేయలేదా? ఎవరి దగ్గరైనా ఉంటాయి తప్పులు అనేవి, మానవ సహజం తప్పులు చేయటం. ఎవరు చేయలేదు చెప్పండి? అవతల వ్యక్తి తప్పులు చేశాడు అని మనం చెప్తున్నాం, మనం ఏం చేయలేదా? ఒక్కసారి మీ జీవితాన్ని మీరే చూసుకోండి, ఎన్ని తప్పులు చేస్తుంటారు. తప్పు చేయటము అనేది అది పెద్ద తప్పేం కాదు. ఆ తప్పుని కరెక్ట్ చేసుకోవటానికి, సరి చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అందుకే ఇక్కడ మాట్లాడేటప్పుడు చాలా నెమ్మదిగా మాట్లాడాలి. ఇమ్ముగా పలుకని నోరును, అమ్మా అని పిలిచి అన్నం అడుగని నోరును, తమ్ముల పిలువని నోరును, కుమ్మరి మనుదవ్వినట్టి గుంటర సుమతి అన్నాడు బద్దెన. కాబట్టి మంచిగా మాట్లాడలేనటువంటి ఆ నోరున్నదే, అది ఉన్నా లేకపోయినా ఒకటే. దానికి ఓ పెద్ద డస్ట్బిన్కి తేడా ఉంది చెప్పండి. అందుకే కొంతమంది మాట్లాడుతూ ఉంటే చాలా అసహ్యంగా ఉండదురా నీ సంభాషణ, నీ నోట్లో నుంచి వచ్చేటువంటి మాటలు మేము వినలేకుండా ఉన్నాము, అవి ఇంపుగా ఉండాలి కానీ కంపు కొడుతున్నాయి అనే మాట ప్రత్యక్షంగా కూడా కొంతమంది విషయంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మాట్లాడటం ఇది పెద్ద స్కిల్, అది నైపుణ్యం. అందుకే ఇప్పుడు మనకి పాఠ్యాంశాల్లో కొన్ని కూడా పెట్టారు చూడండి, కమ్యూనికేషన్ స్కిల్. అవతల వ్యక్తిని కన్విన్స్ చేసేట్లుగా, అవతల వ్యక్తితో మంచిగా మాట్లాడేట్టుగా, నువ్వు ఎన్ని గంటలు మాట్లాడినా అవతల వ్యక్తి మాట్లాడాలి, అది వినాలి అని అనిపించాలి అతనికి. అంటే నువ్వు మాట్లాడేదంటే చెత్తా చెదారం ఏమి ఉండకూడదు. అతి మెత్తగా, శుతి మెత్తగా, మృదువుగా, అవతల వ్యక్తి యొక్క మనస్సుకి హత్తుకునేటట్లుగా మాట్లాడాలి. అంతేకాదు, ఇక్కడ మనం మాట్లాడే విషయంలో క్లారిటీ అనేది స్పష్టంగా ఉండాలి. నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు, ఏం చెప్తున్నావు అనే విషయం వాళ్ళకి తెలియాలి, అనుమానం రాకూడదు. నీ మాటలో స్వచ్ఛత అనేది ఉండాలి, అక్షరాలు మింగేయకూడదు, స్పష్టంగా పలకాలి, భాష చాలా స్పష్టంగా ఉచ్చరించాలి. నువ్వు అలాగే చెప్పాలి. అందుకే చెప్పాడు, భూషలుగా మర్త్యులకు భూరిమయంగద తరహారములు. మరి ఏమిటి? వాగ్భూషణమే భూషణంబు. ఆ వాక్కు అనేది నువ్వు మంచి మాట మాట్లాడుతుంటే అదేనయ్యా నీకు భూషణం. అంతేగాని మెళ్ళ వేసుకున్నటువంటి ముత్యాలహారాలు, రత్నాల పేర్లు ఇవి కాదు నీకు కావాల్సింది. డబ్బులను వాడు ఎవడైనా వేసుకుంటాడు, అది కాదు కావాల్సింది. వాగ్భూషణమే భూషణంబు, భూషణములు నశించునన్నియున్ అన్నాడు భక్తుడు.
నీ మాట ఉన్న చూసావా, అదే ఆ మాట అనేది లోకాన్ని మొత్తం జయిస్తుంది. అందుకే నాలుకను చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోండి అని అంటారు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. కరాగ్రే వస్తే లక్ష్మి, అలాగే జిహ్వాగ్రే వస్తే లక్ష్మి, జిహ్వాగ్రే సరస్వతి. నువ్వు మంచిగా కనుక మాట్లాడేవంటే నీకు సిరి సంపదలు భోగభాగ్యాలన్నీ వస్తాయి. నీ మాట మీదే ఆధారపడి ఉంటుంది. పక్క వాళ్ళ మీద చిరాకు పట్టడం అనేది గొప్పతనం కాదు, వాళ్ళని అరవటం అనేది గొప్పతనం కాదు. నీ గొంతుంది ఉన్నంత మాత్రం చేత వాళ్ళ మీద అరవమని కాదు, వాళ్ళని కన్విన్స్ చేసి నీ పనులు నువ్వు చేయించుకోగలగాలి. అందుకని మాట అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇదే మహామంత్రము అని గుర్తించండి. మాట్లాడేటప్పుడు ఎప్పుడూ కూడా సున్నితంగా మాట్లాడండి. మీరు చెప్పదలుచుకున్న విషయాన్ని ఖచ్చితంగా చెప్పండి. ఏం చెప్పదలుచుకుంటున్నారో ఫుల్ క్లారిటీతో వాళ్ళకి అందించండి. అదే కమ్యూనికేషన్ స్కిల్. అందుకే మాటే మంత్రము అనే విషయాన్ని మనం గుర్తించాలి.